జూన్ 4వ తేదీన ఎన్నికల కౌంటింగ్ జరిగే ముందు కౌంటింగ్ ప్రక్రియలో ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలో ఈ విషయంపై సమగ్ర అవగాహన ఉన్న వారు తెలియజేస్తున్నారు. వేలాది మంది తెలుగుదేశం కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియలో పాల్గొంటారు కాబట్టి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, కౌంటింగ్ ప్రాసెస్ ఎలాగ ఉందో గురించి తెలుసుకుందాం. కౌంటింగ్ కేంద్రానికి చేరవలసిన తేదీ, సమయం 4వ తేదీ, జూన్ 4వ తేదీ బిఫోర్ 6 AM, 6 గంటలకు ముందుగానే చేరుకోవాలి కౌంటింగ్ సిబ్బంది. కౌంటింగ్ సిబ్బంది కేంద్రానికి తీసుకెళ్లవలసిన ఫామ్ 18, అంటే ఇది సిబ్బందికి కూడా వర్తిస్తుంది. Form 18 declaration, duty order, ID badge, Aadhaar, any photo ID, one notebook and pen. Form 17C, take tiffin and tablets and enter into counting centre allotted. సిబ్బందికి మీరు టిఫిన్ చేయడానికి ఏర్పాట్లు చేసుకోండి. అలాగే ఏమైనా మీరు ట్యాబ్లెట్లు వేసుకోవాల్సి వస్తే అవి కూడా తీసుకోవాలండి. మళ్ళీ వెళ్ళిన తర్వాత బయటికి రావడానికి కష్టం. సెల్ ఫోన్లు తీసుకువెళ్ళకూడదు. ఒకసారి కౌంటింగ్ సెంటర్ లోపలికి వెళ్ళిన తర్వాత బయటికి రావడానికి వీలుండదు. మీకు అలాట్ చేసిన టేబుల్ వద్దనే కూర్చోవాలి, ఇంకెక్కడా తిరగరాదు. కౌంటింగ్ సిబ్బందికి డిసిప్లిన్ కోడ్. కౌంటింగ్ సిబ్బంది ఫెన్సింగ్ చేసిన లోపలి భాగంలో తమకు కేటాయించిన టేబుల్ వద్ద కూర్చుంటారు. ఏజెంట్లు ఫెన్సింగ్ బయట కూర్చుంటారు. 14 table setup will arrange. నా 14 టేబుల్స్. పార్లమెంటు, అసెంబ్లీకి వేరువేరుగా సెటప్ అరేంజ్ చేస్తారు. Verify your CU, parliament or assembly, అంటే పార్లమెంట్ కావాల్సింది, అసెంబ్లీ అనేది చూసుకోవాలి. ఎం అని నోట్ చేసి ఉంటే మీకు వచ్చిన సియులో మాక్ పోల్ డిఫెక్ట్ ఉన్నట్టు, డి అని నోట్ చేసి ఉంటే మీరు 2 సియులలో రిజల్ట్ చెక్ చేయాలన్నారు. పొరపాటున పీఓలు క్లోజ్ బటన్ ప్రెస్ చేసి ఉండకపోతే మీరు క్లోజ్ చేసిన తర్వాత రిజల్ట్ చూసుకోవాలి. ఒక్కొక్క టేబుల్ వద్ద ఒక కౌంటింగ్ సూపర్వైజర్, ఒక కౌంటింగ్ అసిస్టెంట్ మరియు మైక్రో అబ్జర్వర్ ఉంటారు. ఆర్ఓ మరియు ఏఆర్ఓ మరియు ఏజెంట్లు ఉంటారు. పోస్టల్ బ్యాలెట్ వద్ద కూడా ఆర్ఓ ఏజెంట్లు ఉంటారు. కౌంటింగ్ ప్రక్రియ. మొదటి కౌంటింగ్ ప్రక్రియ పోస్టల్ బ్యాలెట్ తోనే ప్రారంభమవుతుంది. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ప్రక్రియ ఆరంభించిన అరగంట తర్వాత ఈవీఎం కౌంటింగ్ మొదలవుతుంది. ఈవీఎం కౌంటింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా నిర్ధారించబడిన పోలింగ్ స్టేషన్ యొక్క ఈవీఎం కంట్రోల్ యూనిట్ మీ టేబుల్ వద్దకు వస్తుంది. కంట్రోల్ యూనిట్ కేస్ మీ వద్దకు తీసుకుని వచ్చినప్పుడు ముందుగా అడ్రస్, ట్యాగ్, సీల్ వెరిఫై చేయాలి.
కంట్రోల్ యూనిట్ ఓపెన్ చేసిన తర్వాత కంట్రోల్ యూనిట్కి అడ్రస్ ట్యాగ్లు మరియు గ్రీన్ పేపర్ సీల్ సరిగా ఉందా లేదా సిబ్బంది చెక్ చేసుకోవాలి. గ్రీన్ పేపర్ సీల్ సరిగా ఉన్నట్టయితే దాన్ని కట్ చేసి రిజల్ట్ డోర్ ఓపెన్ చేస్తారు. రిజల్ట్ బటన్ ప్రెస్ చేసే ముందు కేసులో ఉన్న ఫామ్ 17C బయటకు తీసి polling station number, control unit number, total votes polled check చేసుకోండి. అప్పుడు రిజల్ట్ బటన్ ప్రెస్ చేస్తారు. ముందుగా పోలింగ్ తేదీ వివరాలు మరియు టోటల్ ఓట్ల పోలైన మొత్తం ఓట్ల వివరాలు డిస్ప్లే అవుతాయి. టోటల్ ఓట్స్ పోల్డ్ ఫామ్ 17Cతో సరిపోల్చుకోవాలి. టాలీ కాకపోతే వెంటనే ఆర్ఓ గారికి తెలియచేయాలి. ఆర్ఓ గారు ఆ మిషన్ తీసుకువెళ్ళిపోతారు. మీరు ఆ రౌండ్ ఖాళీగా ఉంటారు. టాలీ సరిపోతే ఒక్కొక్క క్యాండిడేట్ యొక్క రిజల్ట్ అబ్జర్వ్ చేస్తూ నమోదు చేసుకుంటారు. మీరు నోట్ చేసుకున్నవన్నీ కౌంటింగ్ సూపర్వైజర్ గారు 17Cలో ఏ క్యాండిడేట్కి ఎన్ని ఓట్లు వచ్చాయి అనేది నోట్ చేసుకుంటూ ఉంటారు. మీరు ఒకవేళ రిజల్ట్ మళ్ళీ చూడాలనుకుంటే ఆర్ఓ గారి పర్మిషన్ తీసుకొని మరల రిజల్ట్ బటన్ ప్రెస్ చేయవచ్చు. అంతా సవ్యంగా ఉంటే కౌంటింగ్ సూపర్వైజర్ గారు ఫామ్ 17C part 2లో రిజల్ట్ వివరం నోటాతో సహా నమోదు చేసి ఏజెంట్ల చేత సంతకం చేయిస్తారు. ఫామ్ 17C 3 కాపీలు తయారు చేసుకుని ఒకటి ఆర్ఓ గారికి, ఒకటి ఏజెన్సీకి ఇచ్చి మూడవది మీ దగ్గర ఉంచుకోవాలి. కౌంటింగ్ సూపర్వైజర్ ప్రతి సియుకి రిజల్ట్ చెక్ చేసి అనంతరం ఈ క్రింది విధంగా సర్టిఫై చేయాలి. Certificate: we hereby certified that CU number so and so are the same which are used in the polling station number so and so. Counting supervisor వివరాలు ఆర్ఓ గారికి అందజేసిన తర్వాత బోర్డు మీద రాసి రిజల్ట్ అనౌన్స్ చేస్తారు. అలా మొదటి రౌండ్ పూర్తవుతుంది. తర్వాత రెండో కంట్రోల్ యూనిట్ వస్తుంది. అదే విధంగా అన్ని కంట్రోల్ యూనిట్లు లెక్కింపు పూర్తయ్యే వరకు కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. అన్ని కంట్రోల్ యూనిట్ల కౌంటింగ్ ప్రక్రియ పూర్తయినాక లాటరీ పద్ధతిలో ఒక 5 VVPAT మిషన్ల నుండి ఓటర్ స్లిప్పులను తీసి వాటిని కౌంట్ చేస్తారు. మొత్తం ఓటర్ స్లిప్పులు ఫామ్ 17C మరియు కంట్రోల్ యూనిట్లు టోటల్ సరిపోయిందో లేదో టాలీ చేస్తారు. టాలీ కరెక్ట్ అయితే రిజల్ట్ డిక్లేర్ చేస్తారు. టాలీ కానిచో ఓటర్ స్లిప్పుల సంఖ్యని పరిగణలోకి తీసుకుంటారు. సాధారణంగా ఏమేమి సమస్యలు రావచ్చు సిబ్బందికి? సీలింగ్ సరిగా లేకపోవట, గ్రీన్ పేపర్ సీల్ బ్రేక్ ఉండటం, కంట్రోల్ యూనిట్ ఆన్ కాకపోవటం. ఆన్ కాకపోతే ఆర్ఓ గారు కొత్త బ్యాటరీ పెడితే ఆన్ అవుతుంది. అప్పటికి ఆన్ కాకపోతే కంట్రోల్ యూనిట్ ని పక్కన పెడతారు. దానికి సంబంధించిన వీవీప్యాట్ స్లిప్పులను లెక్కిస్తారు. కంట్రోల్ యూనిట్ లో నెంబరు ఫామ్ 17C కంటే ఎక్కువగా ఉన్నట్లయితే వీవీప్యాట్ తెప్పించి మార్క్ 4 స్లిప్పులు ఉండే కవర్ తెప్పించి అదనంగా ఉన్న మార్క్ 4 స్లిప్పుల సంఖ్యను తొలగించి రిజల్ట్ అనౌన్స్ చేస్తారు.
ఎక్కడైనా తేడాలు ఉన్నట్లయితే ఆర్ఓ గారి దృష్టికి తీసుకువెళ్ళి సరి చేసుకోవాలి సిబ్బంది. అంటే ఇప్పటికే ఎన్నికల సంఘం తీరు చాలా వివాదాస్పదం కావటము, సిబ్బంది రాగద్వేషాలకు అతీతంగా నిష్పక్షపాతంగా ఉంటారో లేదో అన్న సందేహాలు ప్రజల్లో ప్రవేశించడం వల్ల సిబ్బంది అనుమానాలకు అతీతంగా ఏమాత్రము అనుమానము ప్రజలకు రాకుండా వ్యవహరించాల్సిన గురుతర బాధ్యత సిబ్బందిపై ఉంది.